Hi friends, welcome to Sujaata recipes. Friends, ఈరోజు ఈ వీడియోలో వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాల తాలికలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని ఇందులో ఒక కప్పు నీళ్ళు వేసుకోవాలి. ఇందులో 2 టీ స్పూన్ల బెల్లం తురుము, హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని మరిగించుకోవాలి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులో ఒక కప్పు బియ్య పిండిని వేసుకొని గరిటతో ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు చేత్తో ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న చిన్న ఉండలుగా తీసుకొని బియ్యపిండి చల్లుకుంటూ తాలికల్లా ఒత్తుకోవాలి. ఈ విధంగా రోల్ చేసుకోవాలి పొడవుగా. చిన్న చిన్నవి అయితే పాలల్లో వేసిన తర్వాత ముక్కలు అయిపోతాయి. సో పెద్ద పెద్దగానే రోల్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఇలా ఉండల్లా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా అన్నీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెని పెట్టుకొని ఇందులో ఒక కప్పు బెల్లం తురుము, పావు కప్పు వాటర్ వేసి బెల్లం కరిగేంత వరకు మరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన వేరొక కడాయిని పెట్టుకొని ఇందులో ఒక హాఫ్ లీటర్ పాలు, ఒక కప్పు నీళ్లు వేసుకొని మరిగించుకోవాలి. పాలు మరుగుతున్నప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్న తాలికలను ఇందులో వేసి కలపకుండా ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈలోపు వేరొక బౌల్లోకి 2 టీ స్పూన్ల బియ్య పిండిని వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిని మరుగుతున్న పాలల్లో వేసి కలుపుకొని మరొక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇది చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అయిపోతుంది. సో ఈ టైంలో ఒక 4 యాలకులు దంచుకొని క్రష్ చేసుకొని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మనం తయారు చేసుకున్న బెల్లం పాకాన్ని ఇందులో వేసి కలుపుకోవాలి. బెల్లం పాకం ఎప్పుడూ స్టవ్ ఆఫ్ చేసుకున్నాకే వేసుకోవాలి, లేదంటే పాలు అనేవి విరిగిపోతాయి. ఈ విధంగా బెల్లం పాకం మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని ఇందులో 2 టీ స్పూన్ల నెయ్యిని వేసుకొని
నెయ్యి వేడైన తర్వాత ఇందులో పావు కప్పు కొబ్బరి ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 10 జీడిపప్పు పలుకులు, 2 టీ స్పూన్ల కిస్మిస్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం తయారు చేసుకున్న పాల తాలికల్లో వేసి కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన వినాయకుడికి ఇష్టమైన పాల తాలికలు రెడీ. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.